హే ఆల్ కిడ్స్ కోసం ఈ దసరా దివాళీకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో బ్యూటిఫుల్ డిజైనర్ ట్రెండింగ్ డ్రెస్సెస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. From Lekha's Collections. Vaishnavi, ఈ అమ్మాయికి నేను ప్రీవియస్గా కూడా వీడియోస్ ఇచ్చున్నానండి. డ్రెస్సెస్, శారీస్ చాలా ఉంటాయి తన దగ్గర. ఈ వీడియో ఎస్పెషల్లీ ఫర్ కిడ్స్ అండి. చూస్తున్నారు కదా బెస్ట్ ప్రైజెస్లో. ఈ వీడియోలో చూపించే ప్రతిదీ కూడా మీకు ఒరిజినల్ పిక్చరేనండి, ఒరిజినల్ వీడియోనే, ఒరిజినల్ ప్రోడక్ట్ది. చాలా వీడియోస్లో మనకి కేటలాగ్ ఐటమ్ చూపించేసి తర్వాత దాన్ని రిప్లికా పంపిస్తుంటారు. అలా కాకుండా ఇక్కడ ఈ వీడియోలో మాత్రం ఏదైతే ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నానో సేమ్ ప్రోడక్ట్ మీరు రిసీవ్ చేసుకుంటారండి. ఇప్పుడు చూస్తున్నది లెవెన్ ఫార్టీ నైన్ రూపీస్. అంటే ఏజ్ని బట్టి ఉంటుంది. ఏజ్ ఏంటనేది మీకు ఏ ఏజ్ వరకు ఇది అవైలబుల్ ఉంది అనేది వాట్సాప్ చేస్తే మీకు తను చెప్తారండి. కొన్ని కొన్ని అప్ టు మనకి ట్వెల్వ్ ఇయర్స్ దాకా కూడా అవైలబుల్ ఉంటాయి మ్యాక్సిమం. అండ్ ఇది లెవెన్ ఫిఫ్టీలో బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ మీరు తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇదేంటంటే డైరెక్ట్గా సూరత్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే తను పంపిస్తున్నారు. సో కాబట్టే చాలా లో మార్జిన్తో మనకి ఇవ్వగలుగుతున్నారు. ఇది హోల్సేల్ ప్రైస్ కంటే తక్కువ ప్రైస్ అండి. రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా మీరు తన గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో అనదర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదేంటంటే అవసరం ఉంటే దీన్ని ఇలా కట్టుకోవచ్చు. అప్పుడు మనకి వెనకాల ఆ పళ్ళు అండ్ హిప్ బెల్ట్ ఇదంతా కనిపిస్తుంది. అవసరం లేదు పిల్లలు ఆడుకునేటప్పుడు అది తీసేయచ్చు. ఎంత ముద్దుగా చాలా సిగ్గుపడింది ఆ పిల్ల, బాగుంది. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగేనండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ప్రీ ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ట్రస్టెడ్ అమ్మాయి అండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది, ట్రెండింగ్ మనకు పైతానీ స్టైల్. బ్లౌజ్ కూడా స్టిచ్డేనండి. లోపల లైనింగ్ ఏంటి, అసలు ఫ్యాబ్రిక్ ఏంటి అనేది సూరత్ ఐటమ్ కాబట్టి మీకు క్లియర్ డిస్క్రిప్షన్ ఉంటుంది. సెవెన్ డేస్ టు టెన్ డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుంది. ఒకవేళ అర్జెంట్ ఎమర్జెన్సీ త్రీ ఫోర్ డేస్లో రీచ్ అవ్వాలి అనుకుంటే ఎయిర్ షిప్పింగ్ ఏదో ఉంటుందట. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తనని అడిగితే తన డీటెయిల్స్ ఇస్తారండి. ఇలా ప్రతి డిజైన్కి కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. తన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఎవ్రీడే అప్డేట్స్ విత్ డిస్క్రిప్షన్ వచ్చేస్తుంది. డిస్క్రిప్షన్ ఉంటుంది కాబట్టి మీకు క్లియరిటీగా అర్థమవుతుంది. ఏజెస్కి కూడా ఆల్ ఏజెస్కి ఉంటాయండి. అన్ని రకాల బొటిక్ డిజైనర్ డ్రెస్సెస్కి వీళ్ళేంటంటే అక్కడ మేకింగ్ సూరత్లో ఫ్యాబ్రిక్ అదంతా తక్కువ రేట్కే దొరుకుతుంది కాబట్టి అక్కడ వర్కర్స్ని పెట్టి ఇట్లా మనకి బల్క్గా స్టిచ్ చేయించి ఈ విధంగా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారు. చాలా బాగుంటుంది. ఇదైతే బాగా ట్రెండింగ్ ఐటమ్ అండి. మన దగ్గర మనం ఇది హోల్సేల్లో ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఆ రేట్కి స్టిచ్చింగ్ అయితే అవ్వదు. లెవెన్ ఫార్టీ నైన్ రేంజ్లో. సో ఇదైతే స్టిచ్చింగ్ చేసేసి ఉన్నారు బ్లౌజ్కి. ఆ దుపట్టా అనేది కలర్ బాగుంది. లెవెన్ ఫార్టీ నైన్ రూపీస్లో వస్తుంది. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా అవైలబుల్ ఉందో వాట్సాప్ చేయండి. సో ఇది లాస్ట్ ఇయర్ కూడా ఇది ట్రెండింగ్లో ఉన్నింది ఈ డిజైన్ అనేది. కింద బార్డర్ పెట్టారు కదా, అది ఎంత ఫ్లేర్ వస్తుంది, ఫ్యాబ్రిక్ ఏంటి, బ్లౌజ్ ఎన్ని ఇయర్స్ బేబీస్కి వస్తుంది అనేది అడగచ్చు. ఇది కాంబో అండి. లెహంగా చోలీ గౌన్ కూడా ఉంది.
విత్ కోట్ అయితే మనకి లెవెన్ ఫార్టీ నైన్ వస్తుంది. లేదు ఒక్క డ్రెస్ అయితే థౌజండ్లో. సో తనైతే మెన్షన్ చేశారు అది. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. Lekha's Collections అని ఇంతకుముందు కూడా నేను వీడియోస్ ఇచ్చున్నాను. ఇది హిప్ బెల్ట్తో పాటు వస్తుంది. బ్యూటిఫుల్ టాజల్స్ అండ్ దుపట్టా ఉంది. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉందండి అన్నిటికీ కూడా. ఇది కొంచెం లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్కి కూడా వస్తుంది. సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీకు మీ కిడ్ ఏ ఏజ్ అనేది చెప్తే మీకు దానికి సైజ్ అనేది తను పంపిస్తారు. అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ అంటే ఏదైనా ఇన్ కేస్ ఆఫ్ డ్యామేజెస్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మనకి విత్ ప్రాపర్ వీడియో ఉండాలి దానికి. సో ఒకవేళ అలా ఏదైనా డ్యామేజ్ ఉందనే వీడియో మీరు ప్రాపర్గా తనకి ఇచ్చారంటే అన్బాక్సింగ్ వీడియో అంటే ఓపెన్ చేయకముందే ఓపెన్ చేస్తూ వీడియో తీసుకోవాలండి. ఏదైనా ప్రాబ్లం ఉందంటే కట్ చేయకుండా వీడియోని మొత్తం కంప్లీట్ చేసి డ్యామేజ్ చూపించేస్తే ఆ అమ్మాయి షిప్పింగ్తోనే తను రిటర్న్ తీసుకొని మీకు వేరే ప్రోడక్ట్ అయితే పంపిస్తారు. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇది ఇంపార్టెంట్ అండి. వెంటనే ట్రాకింగ్ కూడా ఇస్తారు. ప్రోడక్ట్ మీకు రిసీవ్ అయ్యాక మీ ఫీడ్బ్యాక్ అది కూడా మీరు డెఫినెట్గా ఇక్కడ కామెంట్ చేయండి. సో వీటన్నిటికీ కూడా వీడియోస్ ఉంటాయి. నేను కొన్ని ఫొటోస్ కూడా ఇస్తాను, సో that ఎక్కువ కలెక్షన్ని నేను మీతో షేర్ చేయగలను. ఇది లాస్ట్ ఇయర్ నుంచి కూడా ట్రెండింగ్లో ఉండే dress eleven forty nine. So bulk క్వాంటిటీలో స్టిచ్చింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే తప్ప ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరండి. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇండియా మొత్తం ఎక్కడైతే బొటిక్ డిజైన్స్ ఉంటాయో అవి సూపర్ హిట్ అయిన డిజైన్స్ని ఫ్యాబ్రిక్ చేయించి మనకి కటింగ్ స్టిచ్చింగ్ అంతా అక్కడే చేయిస్తారు. ఇండియా మొత్తం కూడా సప్లై చేస్తారు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వాళ్ళు ఇవ్వగలరు. ఈ అమ్మాయి కూడా చాలా లాంగ్ ఇయర్స్ నుంచి కూడా రీసెల్లింగ్లో ఉంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే వాళ్ళు తనకు తెలుసు కాబట్టి ఇంత బెస్ట్ ప్రైస్ అనేది తను మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో నాకైతే అన్ని ఒరిజినల్ పిక్చర్సే ఇచ్చానని తను చెప్పారు. మీరు ఏదైనా తీసుకునే ముందు కూడా ఒరిజినల్ పిక్చర్ అడిగితే తను మీకు పంపించేస్తారండి. సో ఇవన్నీ కూడా ఒరిజినల్ పిక్చర్సే. పైతానీ స్టైల్, బనారసి, నెట్టెడ్, ట్రెండింగ్లో ఉండే అన్ని ఎంబ్రాయిడరీ వర్క్స్తో ఉండేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. Lehengas, long frocks, midis with dupatta, Alia cut డిజైన్లో పెప్లం టాప్ వచ్చి లెహంగా వచ్చినవి ఇవన్నీ కూడా ఉన్నాయండి. థౌజండ్ నైంటీ నైన్లో ఉంది ఈ డ్రెస్ అయితే. మీకు కలర్స్ అవైలబుల్ ఉంటే తను చెప్తారు. స్క్రీన్ స్క్రీన్ షాట్ అయితే మీరు పం తనకి పంపండి. సో ఈ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. థౌజండ్ రూపీస్లోనే లెహంగా అండ్ బ్లౌజ్ రెండు వస్తాయి. సో ఏ సైజ్ ఉంటుంది ఏంటి, కిడ్కి సరిపోతుందా లేదా, కొంచెం ఆల్మోస్ట్ ఫ్రీ సైజ్ ఉంటాయి. వచ్చాక మన కిడ్కి సరిపడా ఒక స్టిచ్ అనేది మనం లోకల్లో వేయించుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉన్నప్పుడు అవుట్ఫిట్ బాగుంటుంది.
లైనింగ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. డిస్క్రిప్షన్ ఇస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్లియర్ డిస్క్రిప్షన్ ఇస్తే ఫ్యాబ్రిక్ ఏంటి, లైనింగ్ ఏంటి, బ్లౌజ్ ఏంటి, ఎన్ని సెంటీమీటర్స్ వస్తుంది, ఎంత గేరా ఉంటుంది లెహంగా అనే డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. స్క్రీన్ మీద ఉన్న six three double zero five double nine six nought seven అనే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ ఇచ్చేస్తే ఆ డిస్క్రిప్షన్ కూడా షేర్ చేస్తారు మీకు. సో that order place చేసేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ డిజైనర్ లుక్తో ఉండేవి, లేదంటే మనకి బనారసీ మెటీరియల్ కావచ్చు, ఇలా ఎంబ్రాయిడరీ ఉండేవి, హెవీ వర్క్, బొటిక్ డిజైన్స్ అన్నీ కూడా మనకి సో ఫ్యాబ్రిక్స్తో మేక్ చేసి ఇంత రీజనబుల్గా పంపిస్తున్నారండి Lekha Collections వారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తన గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి, రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. Thank you for watching.